హాయ్ అండి, నమస్తే. Welcome to the kitchen. ఈరోజు వీడియోలో సూపర్ టేస్టీ నాన్ వెజ్ రెసిపీని చూపించబోతున్నానండి. మటన్ గ్రేవీ కర్రీని చూపించబోతున్నానండి. చాలా చాలా బాగుంటుందండి. ఇది రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది, బిర్యానీలోకి బాగుంటుంది, ఎందులోకైనా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుందండి. మరి తప్పకుండా ట్రై చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ మటన్ తీసుకున్నానండి. మటన్ని శుభ్రంగా క్లీన్ చేసుకుని వాష్ చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు వేసుకుని, 1 టీ స్పూన్ కారం, అలాగే 1 టీ స్పూన్ నూనె వేసుకుని, 1 టీ స్పూన్ నిమ్మరసం వేసుకుని బాగా కలుపుకోండి. అంతా బాగా కలిసేలాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న మటన్ని మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన వదిలేయండి. స్టవ్ మీద మందంగా ఉన్న ప్యాన్ కానీ కళాయం కానీ తీసుకుని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఎక్కువ కుక్కర్లో చేసుకుంటూ ఉంటారు కదా మటన్ కర్రీని, కొద్దిగా టైం తీసుకుని ఇలా చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 బిర్యానీ ఆకులు, 2 యాలకులు, 4 లవంగాలు, 2 దాల్చిన చెక్క వేసుకుని వీటిని లైట్గా వేపుకున్న తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చిని వేసుకోండి. వీటిని లైట్గా వేపుకోండి. ఇందులో 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వండి. ఇలా పచ్చివాసన పోయిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న మటన్ మొత్తాన్ని ఇందులోకి వేసుకుని బాగా కలపండి. ఇలా కలుపుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 10 నుంచి 15 నిమిషాలు ప్లేట్ పెట్టుకుని మీడియం ఫ్లేమ్లోనే బాగా ఉడకనివ్వండి. మటన్లో నుంచి వాటర్ వచ్చి వాటర్ అంతా పూర్తిగా ఇంకిపోయి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉడకనివ్వండి. ఒక 15 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. మీడియం ఫ్లేమ్లోనే బాగా ఉడకనివ్వండి. ఆల్మోస్ట్ మీకు ముక్క ఉడకదు కానీ మెత్తబడుతుందండి. 1 టీ స్పూన్ పసుపు వేసుకుని ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకుని 3 స్పూన్స్ కారం వేసుకుని మీరు ఎంత కారం తినగలరో చూసుకుని వేసుకోండి. నాన్ వెజ్ రెసిపీలో కాస్త కారం ఎక్కువగానే పడుతుందండి. ఒకసారి అంతా బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్స్ గరం మసాలా పౌడర్ని వేసుకోండి. ఒకసారి అంతా బాగా కలిపిన తర్వాత మీడియం ఫ్లేమ్లోనే మూత పెట్టి ఒక నిమిషం అలా వదిలేయండి.
ఈ మసాలా కారం వేసినవన్నీ ముక్కకి బాగా పడతాయి. ఒక నిమిషం తర్వాత 1 వాటర్ వేసుకున్నాను.
తీసి ఇందులో గ్లాస్ దాకా
వాటర్ ఎక్కువ వేసుకుంటేనే ఉడికేసరికి సరిపోతుందండి. ఎందుకంటే మటన్ ఉడకడానికి టైం ఎక్కువ పడుతుంది. మొత్తం కలిసేటట్లు కలుపుకొని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. మటన్ బాగా ఉడకాలి. చూడండి, 15 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. చక్కగా గ్రేవీగా వస్తుంది. మటన్ కూడా బాగా ఉడికింది. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీరని వేసుకుని ఒక నిమిషం ఉంచి తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే అండి. మామూలుగా కుక్కర్లో చేసే కంటే కూడా ఈ విధంగా చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి మటన్ కర్రీ. మీరు కూడా కుక్కర్లో కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నా కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.